SC, ST, OBC and minority population. ఈ ఓబీసీ అండ్ మైనారిటీ ఈ సబ్జెక్ట్ వెనుకబడే తరగతులకు ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానాల్లో, మా మేనిఫెస్టోలో మరియు అక్కడక్కడ వాళ్ళ అభివృద్ధి గురించి మేము ఈ మేనిఫెస్టో అభియానంలో చెప్పినాము. ఇవి పూర్తి చేయాలా మా బాధ్యత. కాంగ్రెస్ పార్టీ ఏదో ఒకసారి వచ్చి పోతుంది అని కాదు. ఇది 135, 38 సంవత్సరాలు చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చినదంటే అది అమలు కావాలా. ఈ అమలు చేసేందుకు మరి నేను నిన్ననే గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత ఇలా పార్టీ ఆఫీస్లో వచ్చి మా నలుగురు చైర్మన్లతో డిస్కషన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎస్సీ డిక్లరేషన్ పెద్దలు మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు చేవెళ్లలో చేసినారు. అలాగే బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో అక్కడ కర్ణాటక చీఫ్ మినిస్టర్ సిద్ధరామయ్య గారు ఆయన బీసీ డిక్లరేషన్ చేసినారు. అలాగే హైదరాబాద్లో మైనారిటీ డిక్లరేషన్లో మన నేషనల్ మైనారిటీలో సల్మాన్ ఖుర్షీద్ సాబ్తో మొదలుపెట్టుకొని all India minority chairman Imran Pratapgarhi వాళ్ళు వచ్చినారు. తర్వాత అంటే ఎస్సీ ఎస్టీ అయిపోయింది, మైనారిటీ అండ్ ఓబీసీ. ఈ డిక్లరేషన్తో సహా 6 గ్యారంటీలు. ఈ 6 గ్యారంటీలు శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ చేసింది 6 గ్యారంటీలు. కాబట్టి 6 గ్యారంటీ 100 దినాల్లో చేయాలా, కానీ దాంతో సహా ఇది కూడా అంతే స్పీడ్లో ఈ డిక్లరేషన్లో ఇచ్చిన వాగ్దానాలు కూడా పూర్తి కావాలా సైమల్టేనియస్గా. దానికి బడ్జెట్ ఎంత, మేము ఎంత వాగ్దానం చేసినాం రివ్యూ చేసుకున్నాం. ఇవాళ మేము ముగ్గురు చైర్మన్లో ఒక చైర్మన్ ఫోన్లో మాట్లాడి ఇప్పుడు 2-5 మినిట్స్లో చేరబోతున్నారు మా ఎస్టీ చైర్మన్ గారు. చేసుకొని రేపు ఎల్లుండి నేను సెక్రటరియట్లో ఛార్జ్ తీసుకున్న తర్వాత, అంటే ఛార్జ్ ఏముంది, బిల్డింగ్ మాకు అలాట్ చేసిన బిల్డింగ్తో కూర్చొని ఆల్ సెక్రటరీస్తోని, ఆల్ అంటే మా department secretaries, ST minority welfare secretary, SC welfare secretary, ST welfare secretary, BC welfare సెక్రటరీతో కంబైన్డ్గా meeting చేసి బడ్జెట్లో మేమేం పెట్టాలా, బడ్జెట్లో మేము ఇచ్చిన మేనిఫెస్టోలో పెట్టింది మీరు పెడుతున్నారా లేదా ఆఫీషియల్స్, మీ ప్రపోజల్స్ ఏమున్నాయి, దాంట్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే మా చైర్మన్ల సలహాలతో పార్టీ పరంగా మేము, గవర్నమెంట్ పరంగా శ్రీ ఫైనాన్స్ మినిస్టర్ భట్టి గారు, మళ్ళా దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రితో కలిసి మనం ఇచ్చిన వాగ్దానాలు కొత్త మేము అడుగుతలేము. అది మా చైర్మన్లు రాతపూర్వకంగా రాసి రెడీగా ఉన్నారు. వాళ్ళు సింగిల్గా డిమాండ్ తక్షణమే ఇప్పుడు మైనారిటీస్ ఈ 4 కులాల దగ్గర ఎట్లా మేము ప్రజల్లో పోవాలా, వాళ్ళకి ఎట్లా మేము సాటిస్ఫై చేయాలా, ఇచ్చిన వాగ్దానాలు ఎట్లా కంప్లీట్ చేయాలా, ఈ విషయాల్లో మేము చర్చించుకున్నాం. దాంట్లో ఫస్ట్ మా ఎస్సీ చైర్మన్ గారు మీకు రెండు రెండు నిమిషాలు ఈ అంశాల మీద ప్రీతం గారు మాట్లాడతారు. తర్వాత నేను మీరు క్వశ్చన్ ఆన్సర్ చేస్తాను.
ముఖ్యమంత్రి గారికి ధన్యవాద తీర్మానం ప్రవేశపెట్టాం. 4% రిజర్వేషన్ ప్రదాత మైనారిటీలకు సీనియర్ నాయకులు, అన్ని కులాల మీద మతాల మీద పూర్తిగా అవగాహన కలిగిన ఒక సీనియర్ నాయకులు షబ్బీర్ అలీ గారిని ప్రభుత్వ సలహాదారులుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఈరోజు వారి సమస్యలను తెలుసుకునే విధంగా, ప్రభుత్వానికి పార్టీకి కూడా సమన్వయం పరుచుకునే విధంగా ఛార్జ్ తీసుకోక ముందుకే నలుగురు అధ్యక్షులతో ఈరోజు కూర్చొని మనము ఏం వాగ్దానం చేసినాము, ఏం చేయాలి, రాబోయే బడ్జెట్ సెషన్లో ఏం చేయాలి, గత ప్రభుత్వాలు ఏం చేశాయి, మనం ఏం చేయబోతున్నాం అనే దాని మీద సుదీర్ఘమైన చర్చ. చాలా సంతోషం వేసింది. షబ్బీర్ అలీ గారు చాలా స్పష్టంగా గత ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఇచ్చిన భూములు అడ్డగోలుగా గుంజుకున్నారో ఎవరిని వదిలే ప్రసక్తి లేదని మొట్టమొదటిగా షబ్బీర్ అలీ గారు చెప్పినారు. అది దళితులకు చాలా పెద్ద వరం. ఇందిరమ్మ భూములు ఏవైతే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో వాటిని ఏ విధంగా మళ్ళీ ప్రతిష్టపరచాలి, వారికి ఏ విధమైన రైట్స్ ఇవ్వాలనే దాని మీద పూర్తిగా చర్చించినాం. మరియు లిఖితపూర్వకంగా నేడు తెలంగాణ రాష్ట్రంలో దళితులు ఎదుర్కొనే సమస్యల మీద పూర్తిగా మా ప్రభుత్వ సలహాదారులు, మా అందరికీ ఇప్పుడు నాయకులు తప్పకుండా వారి నాయకత్వంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు తలెత్తుకునే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో వీరికి అత్యున్నతమైన స్థాయి కలిగే విధంగా వారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తామని, ఇంకా ప్రభుత్వ సలహాదారుగా ఏర్పడ్డ తర్వాత నేడు మా సెక్రటరీలతో పాటు మీటింగే కాకుండా ప్రజలు ఎదుర్కొన్న సమస్యల మీద కూడా గలమెత్తాలని చెప్పి కూడా వారు మాకు ఇక్కడ సూచన చేసినారు. తప్పకుండా వారి నాయకత్వంలో గట్టిగా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం.
Thank you Pritam. ఇప్పుడు ఓబీసీ చైర్మన్ గారు నూతి శ్రీకాంత్.
పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ, విలేకరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల సంబంధించి కాంగ్రెస్ పార్టీ షబ్బీర్ అలీ గారిని మరీ ముఖ్యంగా ఈ వర్గాల పట్ల అనేక రకాలుగా సుదీర్ఘకాలం పాటు వారికి ఎంతో అనుభవం ఉంది. ఎంతో అనుభవజ్ఞులైనటువంటి షబ్బీర్ అలీ గారిని ఈ వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకు సలహాదారుగా నియమించినందుకు అటు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మరియు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి కూడా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఓబీసీ డిపార్ట్మెంట్ తరపున వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున బలహీన వర్గాల కోసం అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్న తరుణంలో మేము అనేక సమస్యలు ఎదుర్కొన్నాము. గత ప్రభుత్వంలో ముఖ్యంగా ఓబీసీ వర్గాలకు సంబంధించి అనేక సమస్యలను మేము ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయినప్పటికీ కూడా, అనేక ఆందోళనలు చేపట్టిన సందర్భంలో కూడా గత ప్రభుత్వంలో మాకు ఎట్లాంటి న్యాయం జరగలేదు. ఆ న్యాయం జరగని తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేను as a Telangana OBC department 33 జిల్లాలలో కూడా పర్యటించి అనేక జిల్లాలలో ఉన్నటువంటి సంఘాలను కలిసి, కుల సంఘాలను కలిసి, సివిల్ సొసైటీస్ని కలిసి రాజకీయ పరంగా, విద్యాపరంగా, ఆర్థికంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా మేము క్రోడీకరించి ఆ రోజు గతంలో కాంగ్రెస్ పార్టీ ఓబీసీ డిక్లరేషన్ చేసిన టైంలో వాటన్నిటిని కూడా కాంగ్రెస్ పార్టీ ముందుంచడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలను ఖచ్చితంగా అండగా ఉండేది కాంగ్రెస్ పార్టీ. గతంలో మేము అనేక సమావేశాల్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజలని ఆ విషయంలో మేము చైతన్యపరిచినాము. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకు న్యాయం జరగాలన్నా, స్వతంత్రంగా వారి జీవనాన్ని వాళ్ళు గడపాలన్నా, వారి చేతి వృత్తులు వారు చేసుకోవాలన్నా, వారికి ఎట్లాంటి లాభం చేకూరాలన్నా అది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాత్రమే జరుగుతుందని చెప్పి మేము జిల్లాల వారీగా తిరిగి ప్రజలను చైతన్యపరచడం జరిగింది.
ఆ విషయాలన్నింటినీ కూడా క్రోడీకరించి బీసీ డిక్లరేషన్లో మేము కొంత ప్రజలకి హామీ ఇస్తే ఆ తర్వాత కొన్ని అంశాలని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బలహీన వర్గాల పట్ల వారికున్న ప్రేమను మాకు గతంలో మేనిఫెస్టో జరుగుతున్న సమయంలోనే మీ అంశాలను మీరు వివిధ జిల్లాల్లో క్రోడీకరించి తీసుకొచ్చిన అంశాలన్నింటినీ కూడా మీరు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టించండి, వాటిని ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి వారు చెప్పినట్టే ఈరోజు మేము ఇవాళ షబ్బీర్ అలీ గారి ఆధ్వర్యంలో కూర్చొని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించిన అనేక అంశాలు చర్చించడం జరిగింది. మరి షబ్బీర్ అలీ గారు సలహాదారుగా నియమించబడ్డప్పటికీ ఇంకా వారు ఛార్జ్ తీసుకోకపోయినా సరే మేము మరీ ముఖ్యంగా జ్యోతిరావు పూలే సప్లాన్ విషయంలో కానీ, బీసీ సప్లాన్కి చట్టబద్ధత కల్పించే విషయంలో కానీ, లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీలకు రిజర్వేషన్లు పెంచే విషయంలో కానీ చాలా విషయాలు చాలా కూలంకషంగా షబ్బీర్ అలీ గారితో ఇవాళ మా అడ్వైజర్గా ఉన్నటువంటి షబ్బీర్ అలీ గారితో చర్చించడం జరిగింది. మేము లిఖితపూర్వకంగా వారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మరియు వెనువెంటనే వారు మాతోటి స్పందించి రేపు ఛార్జ్ తీసుకున్న మరుక్షణమే ముఖ్యమంత్రి గారితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి సంబంధిత శాఖల యొక్క సెక్రటరీలను పిలిపించి వారితో కూడా మాకు సమావేశం పెట్టించి ఖచ్చితంగా కూడా ఈ బీసీల యొక్క సమస్యల గురించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఏదైతే విధంగా మేము గతంలో ప్రజలకు హామీ ఇచ్చామో ఆ హామీలన్నీ అమలు చేసే విధంగా షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తాము. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్పుకుంటూ చెప్పిన అంశము ఈ కాస్ట్ సెన్సస్ మీద కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాని మీద ఒక సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి షబ్బీర్ అలీ గారిని కోరడం జరిగింది. షబ్బీర్ అలీ గారు ఛార్జ్ తీసుకున్న మరుక్షణమే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించిన ప్రతి సమస్య మీద కూడా గతంలో ఏ విధంగా పోరాడామో ప్రజల హక్కుల కోసము ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రభుత్వంలో ప్రజలకు నెరవేరాల్సిన ప్రతి హామీని కూడా నెరవేర్చేందుకు అదే స్ఫూర్తితోటి పనిచేస్తామని చెప్పి మీ అందరికీ పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాము. Thank you.
Minority chairman అంటే ఇప్పుడు చైర్మన్ నేను ఇన్ఛార్జ్గా.
आज ये जो प्रेस मीट हो रही है, इससे गुज़िश्ता पहले सबसे पहले तो मोहम्मद अली शब्बीर साहब जो कि साबिका वज़ीर थे, आज उनको government adviser SC ST BC और माइनॉरिटीज़ के adviser to government of Telangana जो दिए हैं, मैं मैडम सोनिया गांधी जी का, राहुल गांधी जी का, बिलखुसूस तेलंगाना के वज़ीर आला जनाब रेवंत रेड्डी साहब का तहे दिल से शुक्रगुजार हूँ, शुक्रिया अदा करता हूँ। मैं शुक्रिया अदा इस वास्ते करता हूँ क्योंकि मोहम्मद अली शब्बीर साहब ने गुज़िश्ता में भी इससे पहले कबल जो मेहनत उनकी थी, तकरीबन तेलंगाना ही नहीं बल्कि सारा हिंदुस्तान 4% जो रिजर्वेशन का मामला था उसके अंदर देखी है, और उससे हटकर भी तमाम जो भी इन्होंने खिदमात दिए हैं वो बेमिसाल थे, काबिल तारीफ थे। इसके साथ में हाल में जो मैनिफेस्टो माइनॉरिटी डिक्लेरेशन जो हुआ था उसके अंदर कांग्रेस पार्टी की तरफ से 4000 करोड़ का जो बजट माइनॉरिटीज के लिए बताया गया था उसके ऊपर जो है ना जल्द ही अमलवारी होगी। मोहम्मद अली शब्बीर साहब और हमारे फाइनेंस मिनिस्टर साहब को लेकर सीएम साहब के साथ बैठकर इसको जल्द से जल्द अमल में लेके आएंगे करके मैं पूरी तरीके से जो है ना उम्मीद करता हूं और होंगे। और दूसरी बात यह है कि ना सिर्फ ये बल्कि आगे चल के माइनॉरिटी सेक्रेटरी जो भी ओहदेदार रहेंगे इनके साथ मीटिंग भी होंगी। आगे चल के माइनॉरिटी के अंदर जितने भी तबकात हैं उनको कांग्रेस पार्टी पूरी तरीके से तयक्कुन देती है कि जो भी वादे करिए पूरे करेंगी। गुज़िश्ता गवर्नमेंट की तरह 12% या कोई और ये झूठे वादे नहीं करके पूरी तरीके से इसको खत्म करेंगे। ये मौका देने के लिए शुक्रिया।
మిత్రులారా, మా ఇద్దరు చైర్మన్లు ఉన్నారు, ఇంకో చైర్మన్ గారు బలియానాయక్ గారు విత్ ఇన్ 1-2 మినిట్స్లో వస్తున్నారు. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే మనము ఎస్సీ ఎస్టీ బీసీకి ఇచ్చిన వాగ్దానాలు, మైనార్టీకి ఇచ్చిన వాగ్దానాలకు స్పీడ్గా కావాలా. ఈ బడ్జెట్లో మరి ఎక్సర్సైజ్ గురించి సమయం లేదు కాబట్టి చార్ట్ తీసుకోకముందే నాకు సెక్రటరియట్లో ఇంకా రూమ్ అలాట్మెంట్ కాకముందే నేను ఇవన్నీ ఎక్సర్సైజ్, ఎందుకంటే సమయం ఆసన్నం అయిపోయింది, బడ్జెట్కు తొందరగా ఉంది. ఈ బడ్జెట్లో మేము టాప్ ప్రయారిటీలో ఈ నలుగురికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్కి పెట్టి వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తి చేసేందుకు మేము ప్రయత్నం చేసేందుకే ఈ యొక్క సమావేశం ఈరోజు జరిగింది. దానికి మీరందరూ కూడా వచ్చినందుకు ధన్యవాదాలు. మీరు నాతో ఏమైనా క్వశ్చన్స్ అడగాలంటే దయచేసి అడగండి.
కేటీఆర్ 420 అందరికీ తెలుసు. కేటీఆర్ గారు ఒక ఫ్లాట్లు కూడా లేకుండే ఇవాళ హైదరాబాద్లో మరి ముఖ్యంగా ఈ హైటెక్ సిటీ అండ్ రంగారెడ్డి జిల్లాలో ఏ ఫామ్ హౌస్ చూసినా ఎక్కడ చూసినా కేటీఆర్ అంటున్నారు. కొంచెం సమయం కావాలా? కేటీఆర్ గారు మేము ఇచ్చిన వాగ్దానాల్లో ఎక్కడ కూడా రాత్రి రాత్రి చేస్తామని అల్లే 100 డేస్ అని స్పెసిఫిక్గా ఉంది. 100 దినాల్లో 6 గ్యారంటీస్ పూర్తి చేస్తాము అని 100 దినాలే కాలే, మేము పుట్టి 20, ఆయన అప్పుడు ఇచ్చినప్పుడు 24 దినాలు అయింది. आदमी बच्चा पैदा होने के बाद उसका छिल्ला करना हो तो 40 दिन लगते, 40 దినాలు కావాలా ఉయ్యాలాలు వేయాలంటే. ఆయన మాకు 24 దినాలకే ఆయన 420 ఛార్జ్ షీట్ పెట్టి మాట్లాడుతున్నారు. మీరు 9.5 సంవత్సరాల్లో ఎక్కడ పోయింది ముస్లిం రిజర్వేషన్, ఎక్కడ పోయింది ట్రైబల్ రిజర్వేషన్, ఎక్కడ పోయింది దళిత్ భూములు? రండి బల్లి గారు. అట్లా నువ్వే 420 అయ్యి మా 420 అని మాకు చెప్తే ఆకాశం మీద ఊమితే ఆ ఊము మన మీదనే పడుతుంది. అది మర్చిపోతుండు కేసీఆర్. ఆస్మాన్ పే थूके तो ఆస్మాన్ కు కుछ ఫరక్ नहीं होతా. అట్లా కాంగ్రెస్ పార్టీ ప్రజల ఒక ఆశీర్వాదంతో మెజారిటీతో గెలిచి వచ్చింది. 100 దినాలు సమయం అయినాక అడిగితే ఒక మాట, 100 దినాలే కాలేదు మేము ఇచ్చిన వాగ్దానాలకు. ఏమైంది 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 బిడ్డ? ఆడ మేడిగడ్డ పడిపోతున్నది, అక్కడ అన్నారం బ్యారేజ్కి పడిపోతున్నది. మీరు కట్టిన అన్ని నాసరకమని సెంట్రల్ ప్రభుత్వం విజిలెన్స్ డైరెక్ట్ చెప్పేసింది. ఇప్పుడు క్రిమినల్ కేసు పెట్టాలన్నా నేనైతే ప్రభుత్వానికి ఒకవేళ నాకు అడిగితే సలహా ఇస్తా, ఇమ్మీడియట్లీగా క్రిమినల్ కేసు పెట్టి లోపల వేయండి, వీళ్ళకు పైసలు వసూలు చేయండి వాళ్ళతోని. ఇంజనీర్లు కానీ పొలిటీషియన్స్ కానీ ఎవరు డైరెక్షన్తో చేసినారు. కార్ రేసింగ్ టెలిఫోనిక్ ఆర్డర్ అట 200 కోట్ల రూపాయలు టెలిఫోన్లో ఓవరాల్ శాంక్షన్ ఇచ్చేస్తే 200 కోట్ల రూపాయలు కంపెనీలకు ఇచ్చేసింది. తాత జాగిరా, తెలంగాణ బిడ్డల సొమ్ము, మా కష్టపడిన సొమ్ము, అత్త సొమ్ము అల్లు దయనం చేసినట్టు కేటీఆర్ అమెరికా నుంచి వచ్చి పనిచేసి ఆయన 420 అంటే ఎట్లా నమ్ముతారు చారి గారు? అతడే 420. నెక్స్ట్
साहब का बजट सेशन का तैयारी है माइनॉरिटी, आप शिरकत कर रहे हैं सर?
बिल्कुल.
चार्ज लेने के बाद करेंगे।
अब चार्ज का क्या रहता है इसमें, मगर हो सकता है चेंज होगा, लेकिन हमारी एक्सरसाइज शुरू कर दी हम लोग। अब आज एक्सरसाइज शुरू हो गई, फिर मैं चार्ज लेने के बाद ऑल सेक्रेटरीज के साथ मेरी बैठक होगी, फाइनेंस मिनिस्टर से भी करूंगा, फिर हम पूरे सेक्रेटरीज, पूरे हमारे चेयरमैन मिलके अब जो डिफरेंस नहीं रहना, पार्टी अलग गवर्नमेंट अलग नहीं, पार्टी गवर्नमेंट, पार्टी बोली गवर्नमेंट आई, अब दोनों मिलके दो बैल को मंडी जाना है तो दो बैला बराबर चले तो मंडी अच्छी स्पीड से भागती। इसीलिए ये मैं शुरू गांधी भवन से कर रहा हूँ, कांग्रेस पार्टी से, कि हमारे पॉलिटिकल जो हमारा कमिटमेंट और गवर्नमेंट कमिटमेंट एक साथ होना चाहिए।
सर, 4000 मास्टर प्लान का
अरे तुम कैसे आते इसमें? प्रेस है भाई वो।
सर, 4000 मास्टर प्लान का वायदा करी पब्लिक से कांग्रेस पार्टी माइनॉरिटीज के लिए, लेकिन दूसरे ओबीसी हो, दलित हो, लेकिन उनके सबके लिए बजट का मुश्किल है सर।
हाँ यस,
ये बार उड़ान बजट का भी रखा गया है, तो इसमें क्या फुल बजट रहेगा या माइनॉरिटीज के लिए नहीं तो?
अब वो फाइनेंस मिनिस्टर साहब से मिलने के बाद ही मैं बोल सकूंगा। आज तो हम जो वादे करे थे कि माइनॉरिटीज का 4000, ओबीसी का है, सब प्लान है, माइनॉरिटी सब प्लान है, बीसी सब प्लान है, हम इसमें अभी अर्जेंट इस साल के अंदर हम क्या क्या कर सकते हैं, क्या क्या पॉसिबिलिटीज है, वो सब हम इस पर गौर कर रहे हैं। पहली मीटिंग है हमारी, तो ये डिसीजन नहीं है, हम मशवरा देने वाले हैं और हुकूमत तक हमारी आवाज़ को पहुंचाने वाला हमारा डिपार्टमेंट है।
సార్, బీసీ జనాభా ఎంత ఉంటే బడ్జెట్ అంత ఇస్తా అన్నారు కదా సార్. ఈ బడ్జెట్ సెషన్ నుంచే స్టార్ట్ చేయొచ్చా సార్?
లే మేము అట్లా బడ్జెట్ అని చెప్పలే, బీసీ సప్లాన్ అన్నాం. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీ సప్లాన్కు గ్యారంటీ ఉన్నా కూడా బడ్జెట్ ఎంత ఇచ్చినా అది ఖర్చు కాకుంటే నెక్స్ట్ ఇయర్లో క్యారీ ఫార్వర్డ్ అంటారు, మిగిలిన బడ్జెట్ కొత్త బడ్జెట్లో చేర్చాలా. అది ఎప్పుడు చేయలే కేసీఆర్. మీరు 10 బడ్జెట్లు చూడండి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలో 60% కంటే ఎక్కువ ఖర్చు ఎప్పుడు కాలే. 55-56% ఖర్చు, మిగిలిన పైసలు వాపీస్. ఈ సప్లాన్ గ్యారంటీ అంటే ఏమంటారంటే ఖర్చు కాకుంటే ఒకవేళ కొన్ని ఖర్చు కాదు, కాలేనప్పుడు ఈ ఖర్చు కాని అమౌంట్ నెక్స్ట్ కొత్త బడ్జెట్లో షేర్ చేస్తారు, క్యారీ ఫార్వర్డ్, దాంతోనే వస్తుంది. అది మేము కమిట్మెంట్ చేసినాం. మా ప్రభుత్వంలో ఇట్లా చూపించి 4,000 కోట్లు ఖర్చుకు 2,000 కోట్లు ఇచ్చి ఓహ్ 4,000 కరోడం దేది అని అట్లా తప్పు లెక్కలు చెప్పే ప్రభుత్వం అది కాదు. జెన్యున్గా చెప్పేస్తాం, ఎస్ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము అన్నాం ఇంత, కానీ ఇంత లేదు, ఇంత చేయకపోతున్నాము అని డైరెక్ట్గా బడ్జెట్లోనే చెప్పబోతాం. ఈ సంవత్సరం కొన్ని ఆర్థిక పరిస్థితులు దివాలా దీపించిపోయినాడు కేసీఆర్ గారు. అన్ని రంగాల్లో 6,60,000 కోట్లు బడ్జెట్ నష్టాల్లో ఉన్నది చెప్తూ అని నేను చెప్పినా అని తక్కువ చేయము, మేము ఇచ్చిన అంచనాకు పూర్తి చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాం.
और मुअज़्ज़िन और आइम्मा 5 महीने से तनख्वाह।
मैं मेरे को कल ही पेपर में पढ़ा। अब ये मीटिंग के बाद मैं पहला काम वो भी कर रहा हूँ कि सेक्रेटरीज को बुलाकर हमारे माइनॉरिटी वेलफेयर सेक्रेटरी को बुलाएंगे, फिर उसके बाद वहाँ कुछ दिक्कत है तो फाइनेंस सेक्रेटरी से बात करके इमीडिएटली पैसे रिलीज कराऊंगा।
हुकूमत के पास खाली खड़े हैं बोल के बोले सर, हुकूमत के पास खजाना बिल्कुल खाली हो चुका है। अब 4000 जो सब प्लान है उसको आप जैसा कि बोले कि इसको करेंगे बोल के 4000 के बजाय मैक्सिमम या मिनिमम कितना लगाकर आप शुरू कर सकते
देखिए, करने का अगर दिल है तो कैसा भी हो जाता हो। अब हमारे को दिल है, दम है, करना बोल के हमारे सच है। हमने रिजर्वेशन देने का वादा किया, हाई कोर्ट में 3 दफा हार गए, सुदर्शन रेड्डी बेंच पे हार गए, अनिल दावे बेंच पे हार गए, आपके मीना कुमारी बेंच पे हार गए, सुप्रीम कोर्ट में 2 खुद हारे, आखिरी में स्टे ला के चला रहे। तो ये भी हार जीत में कोशिश करते रहना है, नाउमीद नहीं होना है।
हैं? वही आपका
अब हमारे बलिया नायक साहब 2 मिनट बात करेंगे फिर।
बड़ा कारनामा है, आप ये सब प्लान का भी ऐसे ही करेंगे क्या?
సార్ షబ్బీర్ అలీ గారు, మైనార్టీ మంత్రి మీ ప్రభుత్వంలో లేడు. ఇంకో 6 ఖాళీలు ఉన్నాయి, అది కూడా వస్తారో లేదో తెలియదు. ఎందుకంటే ఇప్పటివరకు ఎమ్మెల్సీ లేరు, ఎమ్మెల్యే లేరు. ఏంటి పరిస్థితి? అంటే మిమ్మల్ని తీసుకుంటారేమనుకుంటారు, బట్ కానీ మీకు వేరే పరిస్థితి. సో ఎట్లా ఉండబోతుంది? మైనార్టీ మంత్రి లేకుండా ఈ లోక్సభ ఎలక్షన్ పోబోతుందా కాంగ్రెస్ పార్టీ?
గతంలో కేసీఆర్ కూడా 5 years minority minister KCR గారే ఉన్నారు. దీనికంటే ముందు చరిత్రలో విజయభాస్కర్ గారు కూడా ఉన్నారు. దానికంటే ముందు చాలా మంత్రుల్లో చీఫ్ మినిస్టర్స్ పెట్టుకున్నారు. ఈసారి కూడా ఈ పోర్ట్ఫోలియో ముఖ్యమంత్రి దగ్గర ఉంది. ఇంకా బెటర్ కదా, ముఖ్యమంత్రి గారే డైరెక్ట్గా మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్ చూస్తున్నారు, సలహాదారుగా షబ్బీర్ అలీ గారు ఉన్నారు.
కాదు, అంటే ముస్లిం ఓట్లని ఎన్నికలు ఉన్నాయి కదా, ముస్లిం ఓట్లని ఎట్లా ఆకర్షించగలుగుతారు మీరు?
ముస్లిం ఓటుకు ఒక ముస్లిం ఓటింగ్కు దీనికి కాదు, ప్రజలకు పనులు కావాలా, మనుషులకు ఇచ్చే కావాలా అది కూడా. కానీ ఎక్కువ మట్టుకు ఏమి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మైనారిటీస్కు, అది క్వశ్చన్. అది మీరు చూడండి, బడ్జెట్లో మేము ఏం ఇవ్వబోతున్నారు, మేము చెప్పిన వాగ్దానాల్లో ఎంతవరకు అమలు చేయబోతున్నారు. ఎడ్యుకేషన్లో ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కువగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకు 3,500 కోట్ల రూపాయల బడ్జెట్ బాకీ ఉంది. 3 సంవత్సరాల నుంచి ఫండింగ్ ఇవ్వలేదు. ఈ 3 కులాల్లో ఎక్కువ మటు బీద వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఇలా డ్రాప్ అవుట్ కూడా ఈ ఫీజు ఇవ్వలేనందువల్ల డ్రాప్ అవుట్ కూడా అవుతున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఫస్ట్ ఫీజులు రిలీజ్ చేసే కార్యక్రమం చేపడుతున్నాం. నేను మొదటి మీటింగ్ కూడా స్కాలర్షిప్ అండ్ ఫీజు రియంబర్స్మెంట్ అని పెడుతున్నా. మా ఫీజులు ఎందుకు వస్తలేవు, మా పిల్లలకి ఎందుకు ఇస్తలేరు, కాబట్టి కొద్దిగా వెయిట్ చేయండి. మేము వచ్చే ఇంకా
షబ్బీర్ అలీ గారు ముఖ్యమంత్రి గారి కోసం కామారెడ్డి సీట్ ఛాలెంజ్ చేశారు. తర్వాత ఉంటారేమో అనుకుంటే ముఖ్యమంత్రికి సలహాదారుగా కొంచెం అంటే మీ స్థాయి తగ్గించడం ఎట్లా అర్థం చేసుకోవాలి నేను?
పని చేసేందుకు తగ్గించుడు ఎక్కించుడు ఏముండదు. ముఖ్యమంత్రి గవర్నమెంట్లో మంచి సన్నిహితులు పని ఎక్కువ మట్టుకు ప్రజల పని ఎవరు మంచి చేస్తే ప్రజలు వాళ్ళకు శబాష్ అంటారు. కానీ నా దృష్టిలో ఇది నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను ఇప్పటివరకు మైనార్టీ వెల్ఫేర్ చేసిన, అదర్ పవర్, ఎలక్ట్రిసిటీ, కోల్ అవి చేసినా కానీ నాకు 85% ఉన్న జనాల్లో ఉన్న 4 పోర్ట్ఫోలియోస్ నాకు ఇవ్వడం, మైనార్టీస్కు 4% ఇవాళ 20 లక్షల విద్యార్థులు డాక్టర్లు, ఇంజనీర్, ఎంబీఏ అయినారు. అలాగే నేను ఇవాళ ఎస్సీస్కు, ఎస్టీస్కు, ఓబీసీలలో కూడా ఒక మంచి కష్టపడి వాళ్ళందరినీ సహకారం తీసుకొని ఈ కులాల్లో కూడా వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసి వాళ్ళ పిల్లలకు హైలీ క్వాలిఫైడ్గా చూడాలని నా ఆకాంక్ష.
साहब, उससे जुड़ा हुआ आप मुतमईन है इस ओहदे से?
ओहदे से मुतमईन का नहीं है, चीफ मिनिस्टर साहब जो भी जिम्मेदारी दिए वो मेरे लिए बायस मसरत, बायस खुशी है। Thank you. अब एक मिनट, बलिया नायक साहब लेट आए थे तो हमारे चेयरमैन।
పెద్దలు గౌరవనీయులు, చాలా అనుభవజ్ఞులు, చాలా సీనియర్ నాయకులైనటువంటి షబ్బీర్ అలీ గారిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ డిపార్ట్మెంట్లకు ఈ వర్గాల ప్రయోజనాలను ఆలోచించేటటువంటి కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగించినందుకు ముందుగా షబ్బీర్ అలీ గారికి శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్ అండ్ ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు. ఎందుకంటే ఇవాళ 4% రిజర్వేషన్స్ మైనారిటీస్కి వచ్చినాయంటే దానికోసం కొట్లాడినటువంటి వ్యక్తి, ఆ రోజు అమలు చేయించినటువంటి వ్యక్తి, ఇక్కడ నుంచి సుప్రీంకోర్టు దాకా దాన్ని డీల్ చేస్తూ ఇవాళ దాన్ని నిలబెట్టుకోవడం కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి వ్యక్తి షబ్బీర్ అలీ గారు. ఆయన ఒక్క మైనారిటీస్కే కాదు, తను చెప్పినట్టు ఇవాళ ఎస్టీల గురించి, ఎస్సీల గురించి, బీసీల గురించి కూడా ఆయనే మాకు క్యాబినెట్ మినిస్టర్ ఇప్పుడు. కాబట్టి ఈ 4 వర్గాలకు సంబంధించినటువంటి అన్ని సమస్యల్ని ప్రభుత్వానికి అడ్వైజ్ చేసి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలని అమలు చేయించడం కోసం తాను అద్భుతమైనటువంటి పాత్ర నిర్వహించగలుగుతారు. అది ఒక రకంగా మాకు కూడా అదృష్టం. మాకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి 4 విభాగాలు, ఎందుకంటే అందరికీ యాక్సెసిబిలిటీ ఉంటారు, అందరికీ ఎప్పటికప్పుడు సమస్యలు ఫోన్లో కూడా మాట్లాడి చెప్పగలిగినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి రావడం అనేది మేము ఖచ్చితంగా మెడికల్ మేనిఫెస్టోలో ఈ ఇయర్ నుంచే, ఈ బడ్జెట్ నుంచే అది ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ కావచ్చు, మైనారిటీ డిక్లరేషన్ కావచ్చు, ఓబీసీ డిక్లరేషన్ కావచ్చు, దానికోసం తను కృషి చేస్తాడు. కంప్లీట్గా ఆయనకు మేము పూర్తిగా అండగా ఉండి ఆయనతో పాటు ఆయన చెప్పేటటువంటి సీనియర్ మాకు ఇచ్చేటటువంటి అడ్వైజ్ మేరకు ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాలను, ఈ వర్గాల కోసం తీసుకునే నిర్ణయాలను పార్టీ పరంగా విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్లడం కోసం మా వంతు పాత్రను మేము నిర్వహిస్తాం. షబ్బీర్ అలీ గారి సూచనల మేరకు ప్రభుత్వం అమలు చేసేటటువంటి పథకాలను కూడా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తాం. మరొకసారి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.
Thank you very much. అప్పుడప్పుడు కలుస్తూ ఉందాం.